అరుణాచల దివ్య దృశ్యాలు. ఈ మధ్యాహ్నం రెండింటికే భగవాన్ సన్నిధికి వెళ్ళాను. ఆట్టే జనం లేరు. సేవకులను చొరవగల భక్తులు కొందరును ఉన్నారు అంతే. భగవాన్ వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతున్నారు. ఆ ప్రసంగవశంగా ఒక భక్తుడు శ్రీవారిని ఉద్దేశించి, ఈ కొండ మీద పెద్ద పెద్ద దేవాలయాలు, తోటలు మొదలైనవి కనిపించినట్లు భగవాన్ ఒకసారి సెలవిచ్చారే, అదంతా భగవాన్ కొండ మీద ఉండగానేనా అన్నాడు. అవును, విరూపాక్ష గుహలో ఉండగానో ఏమో, కళ్ళు మూసుకుని ఉన్నాను. కొండ మీదుగానే అలా ఈశాన్యం వైపున పోతూ ఉంటే ఒకచోట మంచి పూల తోట, పెద్ద దేవాలయం, చక్కని ప్రహరీ, ఆ ప్రహరీ లోపల పెద్ద నంది అన్నీ కనిపించాయి. విలక్షణమైన వెలుతురు ఎంతో చక్కగా ఉంది. చూస్తూ ఉండగానే పూజాకాలమైంది. గంట కొట్టారు. వెంటనే కళ్ళు తెరిచానన్నారు భగవాన్. ఒక పెద్ద గుహ ఉన్నట్లును భగవాన్ ఎప్పుడో చెప్పారు కదా అన్నారు ఆ భక్తులు. అవునవును, అది కొండ మీద ఉండగానే. అలా అలా పోతూ ఉండగా ఒక చోట పెద్ద గుహ కనబడింది. ఆ గుహలో ప్రవేశించి చూతును కదా, అనేక జలధారలు, రమ్యమైన తోటలు, ఆ తోటల మధ్య కోనేర్లు, తీర్చిన బాటలు, చక్కని వెలుతురు, ఎంతో వింతగా ఉంది. పోగా పోగా ఒక వనంలో ఒక సరోవరం ఒడ్డున ఒక వృక్షం కింద ఒక సిద్ధపురుషుడు దక్షిణామూర్తి వలె ఆసీనుడై ఉన్నాడు. వారి చుట్టూ చాలామంది మునులు కూర్చున్నారు. వీరేదో అడుగుతున్నారు, వారేదో చెబుతున్నారు. ఆ స్థలమంతా నాకు చిరపరిచితం వలనే ఉన్నది. అంతే, కళ్ళు తెరిచాను. ఆ వెనుక కొన్నాళ్ళకు సంస్కృతంలో ఉన్న అరుణాచల పురాణం చూస్తే ఈశ్వరవాక్కుగా చెప్పబడినది. అత్ర సిద్ధః పునర్నిత్యం వసామ్యగ్రే సురార్చితః మమాంతరే గుహా దివ్యా ధ్యాతవ్యా భోగ సంయుతాః అగ్నిస్తంభమయం రూపమరుణాద్రిరితి శ్రుతః ధ్యాయన్ లింగం మమ బృహన్మదం కుర్యాత్ ప్రదక్షిణం. ఈ శ్లోకాలు రెండూ కంటబడినవి. ఈ రెండింటిలో ఆ గుహను గురించి, సిద్ధపురుషుని గురించి చెప్పబడి ఉన్నందువల్ల అరే, మనకు తోచిందే ఈ శ్లోకాల్లో చెప్పి ఉన్నదే అని ఆశ్చర్యం తోచి అప్పుడే దానికి అనువాదనలుగా అరవంలో అంగి యురువాయు మురళి మంగు గిరియాహ అన్న పద్యం రాశాను. తాత్పర్యం ఏమిటంటే, అగ్నిస్వరూపుడనయ్యో ప్రకాశమును మరుగుపరిచి గిరిగా ఉండుట లోకమును అనుగ్రహించుటకే ఇక్కడ సిద్ధరూపమున సదా నివసింతును. నాలో పొంగి వెలుగు పొంగి వెల్లివిరిసి వెలుగు గుహ బహుభోగ సమన్వితమై ఉండుట నీలో ఎరుగుము అని భావం. అందుకు అనుగుణంగా ఆ మధ్య అది ఆది అన్నామల దేవాలయానికి జీర్ణోద్ధారణ జరిగినప్పుడు గర్భగుడిలో వరుసన పెద్ద సొరంగం కనిపించిందని, ఆ సొరంగం ఎక్కడికి ఉన్నదో చూద్దామని కొందరందు ప్రవేశించి చూసి అది అరుణాచలాంత గర్భానికి పోయిందని తెలుసుకొని ముందుకు పోలేక తిరిగి వచ్చారని తెలిసింది. ఓహో, మనకు తోచింది పురాణంలో చెప్పింది నిజమే సుమా, ఇదే ఆ గుహా మార్గమని అనుకున్నాను. ఆ గుహలో నుండి సిద్ధపురుషులు రాత్రి రాత్రి వచ్చి ఈశ్వరుని సేవించి వెడుతూ ఉంటారని ప్రతీతి. అంతవరకు ఎందుకు, ఈ మధ్య ఇక్కడే అటువంటివి గోచరించాయి. కొండకు వెడదామని వెడుతుంటే అదిగో ఆ మెట్లు దిగేసరికి అదొక రాజధానిలా పెద్ద పెద్ద మేడలు, తీర్చినట్లున్న రాజమార్గాలు, మంచి వెలుతురు, అంతా ఒక పట్టణ ప్రదేశంలా ఉంది. ఒకచోట మీటింగు జరుగుతున్నది. చాడ్విక్ కూడా ఉన్నాడు.
అతను భగవాన్, ఇదంతా ఇంత ప్రత్యక్షంగా ఉంది కదా, దీన్ని స్వప్నం అంటే ఎవరు నమ్మగలరు అని అడుగుతాడు. పైగా అంతా అప్పుడు జరుగుతున్నట్లే ఉంది. ఇంతలో కళ్ళు తెరిచాను అని సెలవిచ్చారు భగవాన్. ఇదంతా నిజంగా స్వప్నమేనా అన్నారు ఒక భక్తులు. ఏమో స్వప్నమో ఏదో ఏది నిజం అని సెలవిచ్చి మౌనం వహించారు భగవాన్. పెద్ద ఆత్మ. దాదాపు పది రోజుల క్రిందట ఒక అమెరికన్ యువకుడు వచ్చాడు ఇక్కడికి. అతడు ఫోటోలు తీస్తాడని తెలిసి ఇక్కడి వారిలో కొందరు అరుణాచలేశ్వర ఆలయంలో వెయ్యి కాళ్ళ మండపం మందు నివసించి ఏనుగును రప్పించి జూబ్లీ హాలుకు పక్కనే ఉన్న మైదానంలో నిలిపారు. భగవాన్ గోశాల వైపు వెళ్ళి తిరిగి వస్తూ ఆ ఏనుగు దగ్గర నిలిచి ఆహారం ఇప్పిస్తూ ఉండగా అమెరికన్ ఫోటో తీశాడు. ఆ వెనుక అతడు ఇక్కడ రెండు రోజులు మాత్రమే ఉండి వెళ్ళాడు. వెళ్ళగానే ఆ నెగటివ్ సరిచేసి ఫోటో పంపాడు. ఆ ఫోటో నిన్న ఉదయం పది గంటలు దాటిన వెనక ఎవరికో చూపేందుకు గాను భగవాన్ సన్నిధికి తెస్తే అంతా వింతగా చూడసాగారు. ఆ ఫోటో వెనక పక్కన ఇంగ్లీష్లో ఏమో రాసి ఉన్నదని అంతా చెప్పుకున్నారు. నాకు అది అర్థం కాక ఏమని రాశారు అన్నాను మెల్లగా. భగవాన్ నవ్వుతూ, ఏమీ లేదు, శరీరాన్ని ఎరుగని పెద్ద ఆత్మ, ఆత్మనెరుగని పెద్ద శరీరం ఒకే స్థలంలో ఉన్నాయని రాశారన్నారు. అంటే వారి అభిప్రాయం ఏమనో అన్నాను. ఏమున్నది, ఆ ఏనుగు అంత శరీరం ఉండిని ఆత్మ ఎరగదు. ఆ కారణం వల్ల ఆహారం ఏది ఇచ్చినా ఎంత ఇచ్చినా చాలక ఘీంకార శబ్దం చేస్తూ నిలిచింది. అందువల్లనో ఏమో అది ఆత్మనెరగని పెద్ద శరీరమట. నేను తూలుతూ ఎలాగో నిలబడ్డాను కదా, అందువల్లనో ఏమో శరీరాన్ని ఎరగని పెద్ద ఆత్మనట. అదే వారి అభిప్రాయం అయి ఉండవచ్చును అన్నారు భగవాన్. అవునది నిజమే, భగవాన్ ఎప్పుడూ శరీరాన్ని అంటున్నట్లే ఉంటారు కదా అన్నారు ఒక భక్తులు. భగవాన్ చిరునవ్వుతో, ఆ అదే అదే మద్రాసు మ్యూజియంలోని దక్షిణామూర్తి విగ్రహం వలె ఉన్నానని చింతాదీక్షితులు రాశాడు. సౌరీసు అన్న ఆమె సెల్యులాయిడ్ బొమ్మలాగున్నానని రాసింది. ఏదో ఒకటి అని సెలవిచ్చారు. జడభరతుడు కూడా ఎప్పుడూ శరీరాన్ని అంటకుండా ఉన్నట్లే ఉండేవారు కాబోలును అన్నారు ఆ భక్తులు. అవునవును అన్నారు భగవానులు. అయితే వారు శరీరాన్ని ఎరగని పెద్ద ఆత్మగా ఉండడం వల్లనేనా జడభరతుడన్న పేరు వచ్చింది అన్నారు ఆ భక్తులు. కాక మరి మీ జడం వలె పడి ఉన్నారన్న అర్థం, శరీరాన్ని లక్ష్యం చెయ్యని ఆత్మస్వరూపులన్నమాట అని సెలవిచ్చారు భగవాన్. ఇందుకు తార్కాణంగా ఇక్కడికి వచ్చిన మొదటి రోజుల్లో శ్రీ భగవానే అరుణాచలేశ్వరాలయ ప్రాకారంలోని ఇప్ప చెట్టు కింద, పూదోటలోనూ, వాహన మండపంలోనూ ఇంకా అక్కడక్కడ శరీరాన్ని లక్ష్యం చెయ్యకుండా కూర్చుని ఉన్నప్పుడు అటు వచ్చేపోయే జనసామాన్యం వారిని చూసి జడం వలె కూర్చుని ఉన్నాడు ఎవరో పిచ్చివాడు అనుకుంటూ పోయేవారని, వారి మాటలకు తమలో తామే నవ్వుకుంటూ ఈ పిచ్చ అందరికీ పడితే ఎంత బాగుండునని అనుకునేవాన్నని భగవాన్ అనేకసార్లు సెలవిచ్చారు. అదేగాక కుంజుస్వామి భగవానుని సేవ కొరకు సర్వాధికారిచే నియమితులై ఉన్న రోజుల్లో భగవానుని శరీరము తల వణుకుతూ తూలుతూ ఉండడం చూసి అంతేవాసులే తప్ప అన్యులు లేని సమయంలో శ్రీవారిని ఉద్దేశించి వినయంగా, భగవానుకు నడి వయసులోనే తల ఒళ్ళు వణుకుతూ ఉండడమును కర్ర పట్టుకుని నడవడమును వచ్చినవే, అందుకు కారణం ఏమిటి అని అడిగారట. భగవాన్ మందహాసంతో, ఏమున్నది, ఒక చిన్న గుడిసెలో పెద్ద ఏనుగును కట్టివేస్తే ఆ గుడిసె ఏపాటి పడక అవుతు ఏమవుతుంది? ఏది ఇది అంతే అని సెలవిచ్చారు. ఆ మాటల్లో ఎంత మహత్తరమైన అర్థం ఉన్నదో చూచావా? ఆ అర్థం అందరికీ విశదపరచక అప్పుడప్పుడు పరిహాసోక్తిగా చూశారా, మీ అందరికీ రెండు కాళ్ళైతే నాకు మూడవ కాలున్నదని సెలవిస్తూ ఉంటారు భగవాన్. మహావాక్య రత్నమాలలో జ్ఞానిని గురించి ఏ విధంగా చెప్పారో చూడు. అంధవజ్జడవచ్చాపి మూకవచ్చ మహీం చరేత్.